Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా అలాగే ఎంతో హెల్తీగా చక్కగా మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ ఎలా రెడీ చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. వితిన్ 15 మినిట్స్లో చక్కగా మనకి ఎమ్మీగా ఇలాగా బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఒక కప్పు అటుకులతోటి చక్కగా మనం ఎమ్మి ఎమ్మిగా బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకోవచ్చండి, హెల్దీ బ్రేక్ఫాస్ట్ని. ఒక్కొక్కసారి మనకి మార్నింగ్ లేకంగానే ఉదయం ఏం టిఫిన్ చేయాలి అని ఏమీ తోచినప్పుడు చక్కగా ఒక కప్పు అటుకులతోటి ఇలాగ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఇవన్నీ కూడా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇక్కడ క్యారెట్, అలాగే ఆనియన్స్, జీడిపప్పు, చిల్లీ, ఇవన్నీ టొమాటో ముక్కలు, అలాగే క్యాప్సికమ్ అన్నీ కూడా రెడీగా పెట్టేసుకొని ఉంచుకున్నాను. ఇక పోహాని కూడా ఒక బౌల్లోకి వేసుకొని ఒక రెడీగా పెట్టేసుకొని ఉంచుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి ఒక 2 గరిటెల వరకు కూడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని వాటిని ఒకసారి కలుపుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకోవాలండి. ఇలాగ క్యారెట్ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఫ్రెష్ కరివేపాకు కూడా వేసుకుని మరొకసారి కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ఇది చేసుకోవాలి. ఇక ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న చిల్లీని వేస్తున్నానండి. వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. ఇక ఇవన్నీ కూడా ఒక 60 to 70% వరకు బాయిల్ అయితే సరిపోతుందండి. ముక్కలన్నీ కూడా పూర్తిగా కుక్ అవ్వాల్సిన అవసరం ఏమి ఉండదు. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసానండి. వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. ఇక ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు వేస్తున్నానండి. వేసుకొని వీటిని కూడా ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని మరొకసారి మొత్తం కూడా ఇలాగ చక్కగా ముక్కలన్నిటికి కూడా ఈ ఉప్పు పసుపు పట్టేలాగా చక్కగా కలుపుకోవాలండి. ఇలాగ కలుపుకున్న తర్వాత కొంచెం సేపు ఫ్రై అవనిచ్చేసి ఇక ఈ అటుకుల్లోకి వాటర్ వేసేసి ఒకసారి వాష్ చేశానండి. అలాగే మరొకసారి వాటర్ వేసేసి ఇక ఇలాగ మనం అటుకుల్ని తీసుకొని ఆ వాటర్ మొత్తం పోయిన తర్వాత ఇక ఈ అటుకులను ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ అన్నిట్లోకి కూడా వేసుకోవాలండి. ఈ ముక్కల్లోకి వేసుకుని అటుకులను మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. వేసుకుని జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై అవ్వనివ్వాలండి. అయిన తర్వాత ఫైనల్గా నేను కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై అవ్వనివ్వాలండి. జస్ట్ కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక స్టవ్ ఆపేసుకోవాలి.
స్టవ్ ఆపేసుకొని ఇక సగం నిమ్మ చెక్కను తీసుకున్నానండి. ఇలాగ నిమ్మరసం పిండేస్తున్నాను. ఇలాగ నిమ్మరసం వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకోవాలండి. కలుపుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన పోహా రెడీ అయిపోయిందండి. చక్కగా ఇక్కడ మనం నిమ్మరసం కూడా పిండేసాం కదా, పుల్ల పుల్లగా తింటూ ఉంటే ఎంతో రుచిగా ఉంటుందండి. చక్కగా ఈ కూల్ వెదర్కి హాట్ హాట్గా ఇలాగ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఇలాగ చేసి పెట్టండి, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడతారు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.